హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. Present ట్రెండింగ్లో ఉన్న కొన్ని విషయాలు, మనకు అవసరమైన కొన్ని విషయాలు, మనం జాగ్రత్త పడవలసిన కొన్ని విషయాల గురించి మనం మాట్లాడదాం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఫౌండర్స్ చాలా రకాలుగా డబ్బులు అనేవి పోగొట్టుకుంటున్నారు అన్నమాట. వాళ్ళని ఆ డబ్బులు పోగొట్టకుండా ఎలా కాపాడాలి అన్నది మనం అప్పుడప్పుడైనా చెప్తేనే కదా వాళ్ళు కూడా తెలిసేది. ఎందుకంటే చాలామంది తెలిసి తెలియక కేవలం రెండు వేలకి, మూడు వేలకి, పదివేలకి కూడా లోన్లు తీసుకొని లోన్ యాప్స్లో డబ్బులు అనేది లాస్ చేసుకుంటున్నారు. ఈ దాదాపు టూ మంత్స్లో నాకు ఒక పది మంది దాకా ఫోన్ చేశారన్నమాట మన ఫౌండర్స్, మగవాళ్ళు అవని ఆడవాళ్ళు అవని. వాళ్ళు పేమెంట్ తీసుకుంటారు, మళ్ళీ కట్టేస్తారు కూడా. కట్టేసినా సరే వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ వాటికి మనం మొబైల్లో కొన్ని పర్మిషన్లు ఇస్తాం, అంటే ఎలవ కొడతాం అన్నమాట. ఎలవ కొట్టినప్పుడు మన నెంబర్స్ కానివ్వండి, మన ఫొటోస్ కానీ అన్నీ యాక్సెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. వాళ్ళు కొన్ని అసహ్యమైన ఫోటోల్ని పంపించి మన ఫ్యామిలీ మెంబర్స్కి మన బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారన్నమాట. కాబట్టి దయచేసి రెండు వేలకి మూడు వేలకి అసలు ఎంత అమౌంట్ అయినా లోన్ యాప్స్లో ఎటువంటి పడితే అటువంటి లోన్ యాప్స్లో కాకుండా మ్యాక్సిమం కుదిరినంత బ్యాంక్స్లోనే వాటిలోనే అమౌంట్లు తీసుకోవడం ట్రై చేయండి. రెండు మూడు వేలు అయితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు ఇస్తారు. ఆ మాత్రం కూడా ఇచ్చేవాళ్ళు మీకు లేరు అంటే మీరు జెన్యూనిటీని మిస్ అవుతున్నారని అర్థం, ఓకేనా? కాబట్టి లోన్ యాప్స్లో దయచేసి ఎవరు కూడా లోన్స్ తీసుకోవద్దు, తీసుకొని ఇబ్బందుల పాలు కావద్దు. చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. పర్సనల్గా నాకు కొన్ని ఫోన్లు కాల్స్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. ఓకే, రెండో విషయం ఏంటంటే ఇక్కడ మీకు నేను ఒక కొటేషన్ పెట్టాను కదా, కరెంట్ లేనప్పుడు మాత్రమే కొవ్వొత్తి ఎలా గుర్తొస్తుందో కొంతమందికి మనం వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మాత్రం గుర్తొస్తాం. ఇది ఆల్రెడీ నేను ప్రాక్టికల్గా చాలామంది మీద నాకు మీకు అందరికీ జరిగింది. ఎందుకంటే మనతో ఫస్ట్లో గొడవ పెట్టుకుంటారు, మనతో ఏదైనా అవసరం వచ్చినప్పుడు అదండి ఇదండి అని చెప్పి మన దాకా వస్తారన్నమాట. ఇటువంటి వాళ్ళని కూడా మనం చాలామంది చూసే ఉంటాం. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక విషయం ఏంటంటే మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, లివ్ ఏ అనే కంపెనీ ఆన్ ప్యాసుకి దానికి ఎటువంటి సంబంధం లేదండి. ఇది ఆన్ ప్యాసు వాళ్ళు తెచ్చిన కంపెనీ అని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి చాలామంది అయితే కంగారు కంగారు పెట్టి మరీ జాయిన్ చేపిస్తున్నారు. రెండు రోజులు అయిపోద్ది ఫ్రీగా ఉన్నాయి, మూడు రోజులు అయిపోద్ది ఫ్రీగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తారండి, ఎప్పటికైనా వాడు రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ అని ఇస్తాడు. దాని తర్వాత కొన్ని డాలర్లు అనేవి మన దగ్గర ప్యాకేజ్ కట్టించుకుంటారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది నిజంగా దాంట్లో అసలు ప్రోడక్ట్ ఉందా, ప్రోడక్ట్ ఉంటే అది నిజంగా బాగుందా లేదా అనేది మనకి ముందు డెమోగా ఇవ్వాలి కదా. డెమోకి ఇవ్వకుండా వాడడానికి లేకుండా కేవలం రిజిస్ట్రేషన్ ఫ్రీగా వచ్చిన రిజిస్ట్రేషన్ చేసుకొని ప్యాకేజీలు కట్టించేస్తున్నారని ప్యాకేజీలు కట్టించుకుంటే అది ఎక్కడో ఏ దేశంలో ఉంటుంది, దాని సీఈఓ ఎవరు, దాన్ని స్థాపించిన వాళ్ళు ఎవరు, ఏంటి కథ అనేది ఏమీ తెలియదు అన్నమాట. జస్ట్ ఏంటంటే డబ్బుల కోసం ఇంకొక మార్గం వెతుక్కుంటున్నాం మంచిదే, కానీ వెతుకే మార్గం ఏదైతే ఉందో సరైన మార్గం అయి ఉండాలి.
సీఈఓ గారు కూడా ఏం చెప్పారు, మీరు వేరే చేసుకోవద్దు అని చెప్పి చెప్పలా, వేరే చేసుకోండి కానీ దానివల్ల పది మందికి నష్టం జరగకుండా ఉండేలా చూసుకోండి అని చెప్పాడు ఆయన. ఓకేనా? ఎందుకంటే మీరేం పని చేయమాకండి, మన కంపెనీ వచ్చేదా ఖాళీగా ఉండమని చెప్పి ఆయన అయితే చెప్పడు కదా. ఎవరు కూడా ఖాళీగా ఉండమని చెప్పరు. మనం ఏదైనా మన బతుకు తెరువు కోసం చేసుకోవచ్చు ఆల్టర్నేటివ్గా ఇంకోటి, కానీ చేసేదేదో పది మంది ఉపయోగపడే చేయాలి, కేవలం మీకు ఉపయోగపడేది కాకుండా. ఇలాంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్లు మనం ఎన్ని చూసామంటే ఎనిమిది లెవెళ్ళు ఉన్నాయంట, దాంట్లో లెవెల్స్ ఉన్నాయంటేనే ఎంఎల్ఎం కాన్సెప్ట్ అది. కాబట్టి ఇటువంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్లు మనం ఎప్పుడు కూడా ప్రోత్సహించలేం. ఎందుకంటే డబ్బులు పెడుతున్నాం, డబ్బులు పెడుతున్నాం అంటే ఎవరైతే చిట్ట చివరి వస్తారో వాళ్ళందరూ కూడా లాస్ అవుతారన్న. స్టార్టింగ్లో వచ్చిన పదివేలు పదిహేను వేల మంది మాత్రమే గ్రో అవుతారు, ఆఖరిలో వచ్చిన కొన్ని లక్షల మంది మాత్రం లాస్ అవుతారు. ఇవన్నీ మనం ఎన్నో సంవత్సరాలు బట్టి చూస్తున్నామే కదా. ఎందుకంటే జెస్సీ సార్ కూడా తెచ్చాడు, అది కూడా సేమ్ ఇలాగే ఉంది. బట్ ఆయన అనుకున్నంత సక్సెస్ రాలేదు. ఇప్పుడు ఆయన అయితే ఇబ్బందులో ఉన్నాడు కాబట్టి ఆయన పరారులో ఉండడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి గ్యారంటీగా ఏ ఎంఎల్ఎం కాన్సెప్ట్ వాళ్ళు కూడా చెప్పలేరు అన్నమాట. కాబట్టి మనం చేసేది లీగల్గా ఉందా, ఎథికల్గా ఉందా, ఏంటి అనేది మొత్తం మనం రీసెర్చ్ చేసుకున్న తర్వాత వాటిలో మీరు పెట్టుబడులు పెట్టాలంటే పెట్టండి తప్ప ఎవరో చెప్పారని పెట్టద్దు. ఇంకా నాలుగో విషయం వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఆన్పేసుని ఓవర్ హైప్ క్రియేట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఐడీస్ని కొంతమంది తెలివిగా ఇరవై మూడు వేలు మహా అయితే ప్యాకేజీ కట్టిన అమౌంట్ లేదా ఇరవై నాలుగు వేలు అయ్యి ఉండొచ్చు కొంతమందికి, వాటిని ఏకానికి డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు కూడా అమ్ముతున్నారన్నమాట. ఇలాంటివి కూడా దయచేసి ప్రోత్సహించొద్దండి. మీకు అవసరమైన వేరే వాళ్ళకి అమ్మద్దు, వేరే వాళ్ళ దగ్గర మీ ఉన్నాయన్నా మీరు తీసుకోవద్దు. ఎందుకు చెప్తానంటే ప్రజెంట్ ఆన్పేసు కంటిన్యూ కాదు అని చెప్పి సీఈఓ గారు బల్లగుద్ది చెప్పారు మొన్న, చాలాసార్లు చెప్పారు ఆయన. ఆన్పేసు పేరు మీద కంపెనీ అనేది కంటిన్యూ కాదు అని చెప్పినప్పుడు మళ్ళీ మనం ఆన్పేసు సంబంధించిన ఐడీలు అమ్మడం కొనడం అనేది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే మనకు వచ్చేసి న్యూ డైరెక్షన్, ఆ న్యూ డైరెక్షన్లో సాఫ్ట్వేర్ ఏ రకంగా ఉంటుంది, దాంట్లో ప్రోడక్ట్స్ ఏ రకంగా ఉంటాయి అనేది మనకి ఇంకా తెలియదు. ఆయన మనకి ఓ న్యూస్ ట్వెల్వ్లో కూడా ఏం చెప్పాడు, నెక్స్ట్ వచ్చేది ఏదైతే ఉందో అది ఓఈఎస్లో అయితే రావు, ఇంకా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ దానికి సంబంధించిన అప్డేట్స్ కానీ వేరేగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాడు. కేవలం ఆన్పేస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ మాత్రమే ఓఈఎస్లో వస్తాయని కూడా ఆయన చెప్పాడు. కాబట్టి మనందరం కూడా ఈగర్గా వెయిట్ చేస్తుంది ఏంటంటే నెక్స్ట్ జరగబోయే ఓ న్యూస్ వేరేగా వేరే ఓ న్యూస్ ఇచ్చి మనకి కార్పొరేట్ స్టైల్ మీటింగ్ అనేది అది కూడా సీఈఓ గారితో దాదాపు వన్ మంత్ అయిపోయింది కాబట్టి మనకి నెక్స్ట్ చాప్టర్లో ఏం జరగబోతున్నాయి, అలాగే దాంట్లో ఏ ప్రోడక్ట్స్ వస్తాయి, అది నిజంగా అది ఫ్రీయా కాదా అనేది అన్నీ ఆయన క్లియర్గా చెప్తాడు. గతంలో కూడా ఆయన ఎప్పుడు కూడా ప్యాకేజీలు కట్టాలని చెప్పలేదు. బట్ ఏ రకంగా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనేది కూడా ఆయన క్లారిటీగా ఇంకా చెప్పలేదు అనమాట. కాబట్టి ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి కాబట్టి వాటి కోసం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. దయచేసి హడావుడి చేసే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి. ఆ రోజు మాత్రం మీకు హ్యాపీ అనిపిస్తుంది, కానీ రెండో రోజు మీరు ఖచ్చితంగా బాధపడతారన్నమాట. అది మీ పని మీద ఎఫర్ట్ పడుతుంది, మీ మైండ్ మీద ఎఫర్ట్ పడుతుంది. పది మంది ఒకలా చెప్తున్నారు, మీరు ఒకలా చెప్తున్నారు అని కూడా నన్ను కొంతమంది అంటారు. ఖచ్చితంగా పది మంది ఒకేలా చెప్తున్నారంటే పది మంది ఒకరు చెప్పేది ఇంకోరు చెప్తున్నారు. కానీ నేను అలా కాదు, నేను తెలుసుకుంటున్నాను, నేర్చుకుంటున్నాను, మీకు చెప్తున్నాను అనమాట. తెలుసుకొని చెప్పేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరో చెప్పింది చెప్తే అది తెలుసుకొని చెప్పడం అంటారండి, దాన్ని బట్టి పట్టడం అంటారన్నమాట. కాబట్టి బట్టి బట్టి నేను ఎప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వను. కాబట్టి మూడిట్ల మీద ఖచ్చితంగా మీరు ఉండండి. వేరే వాటిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు దయచేసి వాటి సీఈఓ ఎవరు, లీగాలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా గమనించిన తర్వాతే వేటిలైనా సరే పెట్టుబడులు పెట్టండి. నేను చేస్తున్నాను, చేయట్లేదని చెప్పట్లే. నేను చేసే వాటిలో పక్కా లీగాలిటీ ఉన్నాయో మాత్రం ముట్టుకుంటున్నాను నేను, లీగాలిటీ లేని జోలికి వెళ్ళట్లే నేను, ఓకేనా? కాబట్టి మీరు కూడా పక్కా లీగాలిటీగా కొన్ని సంవత్సరాల వాటి మీద టెస్టింగ్లు జరిగి ప్రోడక్ట్ ఉన్న వాటిని మాత్రమే బై చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఎప్పుడు కూడా లోన్ యాప్స్లో లోన్స్ తీసుకోవద్దు. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మగవాళ్ళైనా కొంచెం పర్వాలా డేర్ చేస్తారు, ఆడవాళ్ళు కూడా కొన్ని అసభ్యకరమైన ఫోటోలు తయారు చేసి పెట్టడం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మంచికి వాడేదానికన్నా చెడుకు వాడే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దయచేసి ఈ రెండు వేలకి, మూడు వేలకి, పదివేలకి బయట దయచేసి ఆ లోన్ యాప్స్లో అయితే డబ్బులు తీసుకోవద్దండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరినో ఒకరిని అడగండి అవసరానికి, ఓకేనా? ఇది ఒకటి గమనించండి. నెంబర్ త్రీ వచ్చేసి ఆన్ పేస్ ఐడీలు కొనడం అమ్మడం అనేది కరెక్ట్ కాదని మన యాస్ సార్ గతంలో వన్ ఇయర్ బ్యాకే చెప్పారు. అయినా సరే మనం ఇంకా అదే తప్పు చేస్తున్నాము. డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాం మనం? పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీరు ఇరవై ఐదు వేలు ఇరవై మూడు వేలు పెట్టి ప్యాకేజీలు తీసుకున్న ఐడిని తీసుకెళ్ళి డైరెక్ట్గా లక్షకి లక్షన్నరకు అమ్మితే అవతల వ్యక్తి కూడా ఇబ్బంది పడతాడని చెప్పి మీరు అనుకోవాలి కదా. ఎందుకంటే మీ అయిన డబ్బులు అవతల వ్యక్తి అయిన డబ్బులే, వాళ్ళు ఏం చిల్లర పెంకులు కాదన్నమాట. కాబట్టి దయచేసి ఐడీలు కొనద్దు, అమ్మద్దు, ఈ రెండు కూడా చేయొద్దు. లేదు మేము అమ్ముతాం కొంటామంటే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నేనే చూసుకుంటాను డేర్ ఇవ్వగలిగితేనే మీరు అవతల వాళ్ళకి అమ్మండి. అలాగే అవతల వాళ్ళ దగ్గర కొనేటప్పుడు కూడా లాస్ వచ్చినా మాకేమి ఇబ్బంది లేదు, కొంచెం లేట్ అయినా మాకు ఇబ్బంది లేదు అనుకుంటేనే అవతల వాళ్ళ దగ్గర కొనండి, ఓకేనా? అంతేగాని మళ్ళీ నాకు ఫోన్ చేసి చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు అనమాట, అమ్మాలా లేకపోతే తీసుకోవాలని నాకెందుకు చేస్తున్నారు ఫోను? అది మీ ఓన్ ఒపీనియన్ కదా. మీకు తీసుకోవాలని ఫిక్స్ అయినప్పుడు అది మీ ఇంట్రెస్ట్. మధ్యలో నేను ఎవరిని చెప్పడానికి, నేను ఏదైనా యూట్యూబ్ ద్వారానే చెప్తా, పర్సనల్ సజెషన్ నేను ఇవ్వను. ఎందుకంటే నేనేం మీకు పర్సనల్ కోచ్ని కాదు సజెషన్స్ ఇవ్వడానికి. జస్ట్ నేను చెప్తున్నా, కంపెనీ ఏం చెప్తుందో దాని విధి విధానాలు నేను చెప్తున్నా. అది మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా అన్నది మీ ఓన్ డిసిషన్ అనమాట, ఓకేనా? ఈ మూడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ జీమెయిల్స్ అనేవి కనీసం రెండు మూడు నెలలకు ఒకసారైనా ఓపెన్ చేసి మీకు రెండు మూడు మెయిల్స్ ఉంటే ఒక మెయిల్ నుంచి ఇంకో మెయిల్కి హాయో బాయో పంపించుకోండి. అప్పుడు మీ మెయిల్స్ అనేవి కూడా యాక్టివేషన్లు ఉంటాయి. లేదంటే జీమెయిల్ పోయిందనుకోండి, మనకి మెయిన్ అవసరమైన మన ఫోటోలు, మన వీడియోలు, మన ఫోన్ నెంబర్లు అన్నీ కూడా మెయిల్లో సేవ్ చేసుకుంటాం కాబట్టి అవన్నీ కూడా పోతాయి. కాబట్టి ఏదైనా చెప్పినప్పుడు పూర్తిగా వినండి, సగం సగం వింటారు చాలామంది. ఇదంతా కూడా మీకు అవసరమైనయే. ఇందులో నేను ఎంత సెక్యూర్గా ఉండాలనేది నాది నేను చూసుకుంటున్నా. బట్ ఏంటంటే మీకు కూడా చెప్పాలి కదా, చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఎప్పుడు ఏదో ఒక సోది చెప్పే బదులు అప్పుడప్పుడు మీకు అవసరమైన సబ్జెక్ట్ చెప్తా ఉంటేనే పది మందికి యూజ్ అవుద్ది, ఓకేనా? వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you all.